హే హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు వ్లాగ్ వచ్చి ముకుంద్కి బాసరలో aksharabhyasam ఎలా జరిగిందని, ఇంకా ఉదయ్, మావయ్య, అమ్మ, నాన్న, తమ్ముడు, నేను, ముకుంద్ అందరు కలిసి బాసరకైతే వెళ్తున్నాము. నెల్లూరు టు బాసర దాకా మా ప్రయాణం ఎలా జరిగిందో ఈ వీడియోలో అయితే ఉంటది. ఇంకా నెల్లూరు రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాము. ట్రైన్ వచ్చి నైట్ ఎయిట్ థర్టీకి ఉంది. మార్నింగ్ సికింద్రాబాద్ కి ఫైవ్ థర్టీ కల్లా వెళ్ళిపోతాము. మేము వెళ్ళిన టైంలో రైల్వే స్టేషన్ లో కొంచెం మోడిఫికేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. మేమైతే సిక్స్ థర్టీ సెవెన్ కల్లా రైల్వే స్టేషన్ కి రీచ్ అయిపోయాము. మా బుడ్డిగాడైతే మంచిగా నిద్రపోతున్నాడు. మేమైతే ముందు ఆలోచనతో ముందుగా వచ్చేసాం కదా, సో ఇంకా మా ట్రైన్ కి వన్ అవర్ ఉందన్నమాట. ఎక్కడ కూర్చున్న దోమలు పెరికేస్తున్నాయి, అందుకే ఫ్యాన్ చూసుకొని దాని కిందే మేము తెచ్చుకున్న దుప్పట్లు, సాపులు అన్నేసి కూర్చున్నాము అందరం కలిసి. మా బుడ్డోడు షిఫ్ట్ అయితే చేంజ్ అయింది, వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నాడు. వెంకటనాయుడు.
మీ తమ్ముడు డైలాగ్ ఒకటి చేశాను, అంత బస్సుకి ట్రైన్కే కలిపి.
అసలు మా బుడ్డోడు ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడో, అంతలో ట్రైన్ వచ్చినా మనోడికి మెలకువే రాలేదు. హాయిగా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు నిద్రపోతున్నాడు. చూస్తుండగానే వన్ అవర్ అయితే అయిపోయింది. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ రావడం లేటు, అసలు ఎంత హడావిడిగా అందరు పరిగెత్తుకుంటా ఎక్కారో. అది ఆగాల్సిన దానికన్నా కొంచెం ముందే ఆగిపోయింది. సో వెనక్కి పరిగెత్తుకుంటూ దొరికిన బోగీలో ఎక్కేసాము. ఈ పరిగెత్తడంలో మా బుడ్డోడు నిద్రలేసి బిత్తర చూపులు చూస్తా ఉన్నాడు అటు ఇటు. ఇది మా బుడ్డిగాడి ఫస్ట్ ట్రైన్ ప్రయాణము. వాడికైతే ఇది భలే కొత్తగా అనిపిస్తుంది.
రెండు కిలోమీటర్లు వాడి దాకా ఆడుకుంటాడు. Mukundchowdary Bujjamma, good night Bujjo Bujjo.
ఇష్టం గంట సంవత్సరం.
ఇంకెక్కడ నిద్రపోతాడు, ఇప్పుడు దాకా నిద్రపోయాడు కదా. సో చాలా సేపు అయితే మేల్కొని ఇలా ఆడుకుంటూనే ఉన్నాడు. ఎప్పుడు నిద్రపోయామో గానీ నేను నా బుడ్డోడు నిద్రపోయాము. మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా సికింద్రాబాద్ కి అయితే రీచ్ అయిపోయాము.
నిదానంగా ముందుకు రండి.
ఇది ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి రైల్వే స్టేషన్ లో క్రౌడ్ అయితే అంతగా లేదు. సో ప్రశాంతంగా చిన్నగా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. మా మమ్మీకి ఎక్స్కలేటర్స్ అంటే కొంచెం భయం అన్నమాట. నేను మెట్లెక్కేసి వస్తానంటే మా తమ్ముడు బలవంతంగా ఎక్కించాడు మా మమ్మీని పట్టుకొని.
ఇందాకేమో అసలు క్రౌడే లేనట్టు అనిపించారు. బట్ ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ క్రౌడ్ వచ్చేసారు. అసలు దిగడానికి కూడా కష్టమైపోయింది, అంతమంది జనాభా వచ్చేసారు. ఎలాగోలా దాంట్లోంచి స్టేషన్ ముందుకైతే వచ్చేసాము. ఇక్కడైతే ఫుల్ ఆటోలు, ఒక సెకండ్ ఆగినా అవి గుద్దేటట్టున్నాయి.
ఇందాక వచ్చింది ఇప్పుడు రాలా వస్తుంది.
నైట్ ఎయిట్ కి బాసర ట్రైన్ అన్నమాట. సో మార్నింగ్ టు ఈవినింగ్ మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అక్కడే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసి కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ సిక్స్ కల్లా బయలుదేరుతాము మళ్ళీ బాసరకి. ఈ స్టాచ్యూ ఎవరో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకెలాగోలా ఇంటికైతే వచ్చేసాము. ముకుంద్ అయితే దారిలోనే నిద్రపోయాడు, కొంచెం అలసిపోయాడు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం రెస్ట్ తీసుకున్నాక ఈవినింగ్ ఫైవ్ టు ఫైవ్ థర్టీకి మెట్రోకి అయితే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ ఏమన్నా లేట్ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుద్ది కదా, సో కొంచెం ముందుగానే మేము స్టార్ట్ అయిపోయాము. మామూలుగా అయితే మా వదిన కూడా ఈ ట్రిప్ కి రావాలి, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల ఆగిపోయింది. సో ఇంకేం చేద్దాం, మేమైతే స్టార్ట్ అయిపోయాము. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇండియాలో మెట్రో ఎక్కడము. లగేజ్ మొత్తం స్కాన్ చేశాక మెట్రో స్టేషన్ లోపలికైతే వచ్చేసాము. మెట్రోలో కూడా సందే లేదు, ఫుల్ క్రౌడ్ అన్నమాట. నాకు తెలిసి కాలేజ్, స్కూల్స్, ఆఫీసులు వదిలే టైం కదా, సో అందుకే అనుకుంటా ఇంత క్రౌడ్.
Next station, L I C M G bus station.
బా ఏ mukundchowdary ఈ క్యాండీ మిషన్ నాకు కనిపించింది కాబట్టి సరిపోయింది, మా బుడ్డోడికి కానీ కనిపించుంటేనా ఇంకంతేను, తీసుకుని ఇందాక వదులుండేవాడు కాదు. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. అబ్బో ఇక్కడైతే భలే ఉంది, ఇక్కడ దొరకని వస్తువే లేదు, అన్ని ఇక్కడ అమ్ముతున్నారు. బట్టలు, బ్యాగులు, బుక్స్, అబ్బో ఒకటి కాదు అన్ని రకాలు ఇక్కడ అమ్మేస్తున్నారు. ఈ ఏరియా అంతా కలకలలాడిపోతుంది లైట్స్ తో, మనుషులతో. సో ముందు జాగ్రత్తకి మేము ముందే వచ్చేసాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసాము. గాలి అయితే ఫుల్ గా ఉంది. మన జెండా చూడండి ఎలా ఎగురుతుందో. మా బుడ్డోడి అల్లరికి అడ్డే లేదు. ఇంకా
Starting. Attention.
ఇంకా మా ట్రైన్ అయితే టెన్ మినిట్స్ ముందే వచ్చేసింది. సో నిదానంగా అందరం అయితే ఎక్కేసాము.
రైలు చిక్కు రైలు అని అంతా తిరిగి అరగంట సేపు వాడు నేను పోతున్నాను రాయ్ పోతున్నారా లాస్ట్. జాగ్రత్త.
నైట్ టెన్ ఫార్టీ ఫైవ్ కల్లా బాసరకి అయితే వచ్చేసాము. ఫైనల్ ఆ సరస్వతీదేవి అమ్మవారి దయ వల్ల సేఫ్గా అయితే రీచ్ అయిపోయాము.
గా
ఈ బాసర రైల్వే స్టేషన్ భలే కలర్ఫుల్ గా భలే ఉంది. ఇక్కడ ఉండే వాల్ పెయింటింగ్స్ అయితే చెప్పనవసరం లేదు, అంత అందంగా గీశారు.
ద అంత
ఈ పెయింటింగ్స్ వల్ల ఈ రైల్వే స్టేషన్ కి భలే కళ వచ్చింది. సో ఇదన్నమాట మా ప్రయాణం నెల్లూరు టు బాసర.
the.
ఇంక ఇక్కడ నుంచి మాకు రూమ్ ఎలా దొరికింది, ముకుంద్కి aksharabhyasam ఎలా జరిగింది, అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీలో ఎంతమంది ఆ జ్ఞాన సరస్వతి దేవిని దర్శనం చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. Do follow for more videos. Bye.